ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు తారీఖుల్లో తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీ మహానాడు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది కడప గడ్డపైన. ఉద్దేశపూర్వకంగా మునుపెన్నడూ జరపని కడప గడ్డపైన ఈసారి జరపడానికి నిర్ణయం తీసుకొని కడప గడ్డపై చేస్తున్నారు. మాకేం అభ్యంతరం లేదు. కడప గడ్డపై చేసినంత మాత్రాన మాకు వచ్చిన నష్టము లేదు, ఇబ్బంది లేదు. మూడు రోజుల కార్యక్రమాన్ని ఉత్సవంగా వాళ్ళు జరుపుకుంటే మామూలు సందర్భాలు అయితే మేము ఎప్పుడు మాట్లాడలే. ఈసారి మేము ఈ విధంగా ఐదు లక్షల మంది జన సమీకరణతో మహానాడు జరపడాన్ని నేనైతే అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తా ఉన్నా. కారణం, దేశవ్యాప్తంగా భారతదేశ ప్రభుత్వమే చెప్తా ఉంది, మళ్ళీ కరోనా వ్యాప్తి చెందుతూ ఉంది. కేరళలో కానీ, ఢిల్లీలో కానీ, మహారాష్ట్రలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ అన్ని చోట్ల కరోనా కేసులు ఉధృతమవుతా ఉన్నాయి. ముందు ఐదు వందలు అన్నారు, వెయ్యి అన్నారు, రెండు వేలు అన్నారు, వేల లేకపోయింది. మన కడపలో కూడా రిమ్స్ హాస్పిటల్లో కరోనా కేసు నమోదైంది. చాగలమర్రి నుంచి వచ్చిన, నంద్యాల నుంచి వచ్చిన ఒక ఆయనకు అయింది. చాగలమర్రి నుంచి వచ్చిన ఒక మహిళకు కరోనా కేసు నమోదైంది. మరి ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కరోనా కేసులు విపరీతంగా నమోదవుతూ ఈరోజు పేపర్లో కూడా చదివినాం, ఒక యువకుడు కూడా మరణించినాడని చెప్పి చదివినాం. ఎనభై ఏళ్ళ వృద్ధుడు మరణించినాడు, ఒక ముప్పై రెండు సంవత్సరాల యువకుడు మరణించినాడని చెప్పి ఈరోజు వార్తల్లో పేపర్లో చదివినాం. మరి ఈ సందర్భంలో కరోనాను నియంత్రించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కరోనా వ్యాధిని నియంత్రించడానికి తీసుకోవాల్సిన కఠినమైన నిర్ణయాలను, ప్రజలకు ధైర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత కలిగి ఉండి ప్రజలకు ధైర్యము ఇవ్వలే, భరోసా ఇవ్వలే, నియంత్రించడానికి మార్గాలు వెతకలే. ఇవన్నీ ఏమీ చేయకుండా రాష్ట్రంలో కరోనా కేసులను మూసిపెట్టారు. కడపలో వచ్చిన కరోనా కేసులను కూడా మూసిపెట్టారు. కడప జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో కడపలో వచ్చిన కరోనా కేసులను కూడా మూసిపెట్టి ఏమి కరోనా కేసు లేనట్టు నంగనాసి తంగబూరల మాదిరి మూసిపెట్టి కడపలో మహానాడును ఐదు లక్షలతో మీరు జరపడానికి ఏర్పాట్లు చేసుకున్నారంటే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలని నిర్ణయించుకున్నారు.
ఇంతకుముందు పూర్వకాలం ధూమొచ్చిపోయిందని అంటున్నారు కలరా అని. అట్లా మీ రాజకీయ పార్టీ యొక్క ప్రయోజనాల కోసం, మీ కీర్తి ప్రతిష్టలను చెప్పుకునే దానికోసం రాష్ట్రం రాష్ట్రమంతా సర్వనాశనం చేసేదానికి, వల్లకాడు చేసేదానికి మీరు సంసిద్ధమైనారు. ఎందుకు రాష్ట్రమంతా వల్లకాడు కాదు? ఐదు లక్షల మందిని మీరు మన్నాడు ఒక చోట చేరిస్తే ప్రొద్దుటూరు నుంచి ఇరవై వేల మంది అంటున్నారు. ప్రొద్దుటూరు నుంచి ఇరవై వేల మంది పోతే సందు సందుకు గొంతు గొంతుకు పోవాలా, ముప్పై గ్రామ పంచాయతీలు పోవాలా, నలభై ఒక్క మున్సిపల్ వార్డు పోవాలా, ఆ మున్సిపల్ వార్డులో పది సందులు ఉంటే పది సందుల నుంచి పోవాలా. ఐదు లక్షల మంది కరోనా వ్యాధి రాదా? వచ్చిన తర్వాత ప్రొద్దుటూరుకు ఇరవై వేల మంది తిరిగి రారా? ఎవరి ఇళ్లకు, ఎవరి గ్రామాలకు, ఎవరి వార్డుకు వాళ్ళు పోరా? పోయినప్పుడు గ్రామానికి, వార్డుకు ఒకరికో ఇద్దరికో ముగ్గురికో కరోనా వ్యాధి వస్తే ఇంకా ప్రొద్దుటూరు అంతా వ్యాప్తి చెందుతుందే చెందదా? ఇటనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు వ్యాప్తి చెందుతుందా చెందదా? అంటే ఒక్క మహానాడు సభతో ఐదు లక్షల మంది జన సమీకరణతో రాష్ట్రమంతా మీరు కరోనా వ్యాధిని వ్యాప్తి చెందడానికి కృతనిశ్చయంతో ఉన్నారు. అందుకే దీన్ని మహానాడు అనరు ప్రజలు, ఇది మహా కరోనా. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాజకీయ కార్యక్రమం ఇది. సాంప్రదాయబద్ధంగా ప్రతి సంవత్సరము ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా వారు జరుపుకునే కార్యక్రమం మహానాడు. ప్రభుత్వంలో లేని ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వంలో లేరు తెలుగుదేశం పార్టీ. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అప్పుడు చేసినారా కలెక్టర్లు? అప్పుడు చేసినారా ఎస్పీలు? అప్పుడు చేసినారా డిఆర్ఓలు, విఆర్ఓలు, కమి ఎంఆర్ఓలు, మున్సిపల్ కమిషనర్లు ఈ పని? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో లేనప్పుడైతే మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులే పని చేసుకుంటారు. ఇప్పుడు పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కలెక్టర్ దగ్గర నుంచి విఆర్ఓ వరకు రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా చేస్తున్నారు. పదహైదు వందల రూపాయలు ఆడపిల్లలు ఎంతమంది అన్నారు, ఇయ్యలే. కరెంటు తగ్గిస్తామని చెప్పినారు, పెంచినారు. ఏం చేసినారు? ఏ పథకాలు ఇచ్చినారు? నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు, ఇయ్యలే. ఇరవై లక్షలు ఉద్యోగాలు అన్నారు, ఇయ్యలే. బస్సు పెడతామన్నారు, బస్సు పెట్టలే. అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు. సంవత్సరం ఎగరగొట్టినారు, రెండో సంవత్సరం ఇప్పటికి ఒకరికి ఇయ్యలే. ఆరోగ్యశ్రీ నిలబెట్టినారు, ఫీజు రీయింబర్స్మెంట్ ఎత్తిపెట్టినారు. నలభై ఐదేళ్ల పెన్షన్ జగన్ ఇచ్చినది లేదు, చేనేతలకు ఇరవై నాలుగు వేలు ఇచ్చేది లేదు. జగన్ ఇచ్చిన పథకాలు ఎత్తిపెట్టినారు, మీరు ఇచ్చామని చెప్పిన పథకాలు ఎత్తిపెట్టినారు. ఇంటిది పోయింది, దావది పోయింది, తోడు రెండు పోయినాయి. ఏం చెప్పుకోవాలని మీరు ఈ మహానాడు చెప్తున్నారు మీరు? దానికి తోడు మళ్ళా ఇంకొకటి, కడపగడ్డలో కడపగడ్డలో జరిపినాం. ఏం నాకు తెలియక అడుగుతా మీరు? సెంటర్లో, కడప సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే రాజశేఖర రెడ్డి విగ్రహానికి చుట్టూరు మీరు కనపడకుండా మీరు జెండాలు కడతారా? సభ్యత ఉందా మీకు? రాజశేఖర రెడ్డి బొమ్మ, మేము రామారావు బొమ్మ ఉన్న చోట మేము కట్టినామా?
సెంటర్లో రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటే విగ్రహం చుట్టూరు మీరు పసుపుమయంతో జెండాలు కట్టి ఏం ఆనందాన్ని మీరు అనుభవించాలనుకుంటున్నారు? మీరు కడప గడ్డలో నట్టి నడి రోడ్లో రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూరు మీరు జెండాలు, తెలుగుదేశం పార్టీ జెండాలు కడితే రేపొద్దున ఒక రోజు మాకంటూ ఒక రోజు వస్తే, స్పష్టంగా చెప్తా ఉన్నా, మాకంటూ ఒక రోజు వస్తే, ఈ ప్రజలు ఈశ్వరుడు మాకంటూ ఒక రోజు ఇస్తే మేము రామారావు బొమ్మకు కట్టాం, మీ ఇండ్లకు కడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, తెలుగుదేశం పార్టీ నాయకుల ఇండ్లకు కడతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. ఈ కడప ఎప్పుడైనా వైఎస్ రాజశేఖర రెడ్డికి సొంతం, ఈ కడప గడ్డ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి సొంతం. ఇది ఆయన్ని ప్రేమించే మనుషులు, ఇది ఆయనకు సంబంధించినటువంటి ఇలాకా. మీరు ఏమి చేసినా కూడా కడప గడ్డలో నక్కకు వాతలు పెడితే పులి ఎట్లా కాదో మీ పరిస్థితి కూడా అదే అవుతుంది. ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాబట్టి నేను హెచ్చరిక చేస్తా ఉన్నా, మీరు ఐదు లక్షల మంది జన సమీకరణతో కరోనా వ్యాప్తిని చేసి ఈ రాష్ట్రాన్ని వల్లకాడు చేసే, శ్మశానాన్ని చేసే ఈ కార్యక్రమాన్ని మీరు నిలబెట్టాల్సిన అవసరం ఉంది. బాధ్యత రాహిత్యంగా మీరు ప్రవర్తించొద్దు, బాధ్యత మెలగాల్సిన అవసరం ఉంది. మీరు పొదుపు సంఘాల మహిళలను బలవంతం చేయకూడదు, స్వయం ఉపాధి పనులకు సంబంధించిన వాళ్ళను, శ్రమజీవులను ఒత్తిడి చేయకూడదు, ప్రభుత్వ ఉన్నతాధికారులు అధికార దుర్వినియోగానికి పాల్పడకూడదు, రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా మీరు చేయకూడదు. వీటన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు. స్పష్టంగా చెప్తా ఉన్నా నేను చివరిగా ఒక మాట, ఈ మూడు రోజుల తర్వాత ఈ రాష్ట్రంలో ఏ సందులో కరోనా కేసు నమోదైనా, ఎవరు చనిపోయినా కూడా ఆ మరణానికి సమాధానం ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడే చెప్పాల్సి వస్తుంది.